జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం 44. పెళ్లి కోసం విష్ణువర్ధనుడు తన కొడుకు రాజరాజ నరేంద్రుణ్ణి తన సకల సైన్యంతో సహా పెనుగొండకు పంపడం. అప్పుడు వైశ్యబాలురులు భాస్కరాచార్యుల వారి ఆదేశానుసారం తమ బాధలను మరచి భక్తితో వేద వేదాంగాలలో పాండిత్యం పొందిన బ్రాహ్మణులను గోదావరి క్షేత్రానికి పిలిపించి శాస్త్రోక్తంగా తమ పితరులకు పరలోక క్రియలు నిర్వహించి ఉత్తమమైన గోవులను అలంకరించి దానం చేశారు. రకరకాల శాలువాలు దానం చేసి కృత్యమైన ఆ వైశ్యులు సంతోషించారు. వైశ్యులు భార్యలు మరియు పిల్లలతో అగ్నిలోకి ప్రవేశంతో విష్ణువర్ధనుడు అనంతమైన అపకీర్తిని పొందాడు. దేశాలు, పట్టణాలు మరియు గ్రామాలలో అన్ని కులాల ప్రజలు రాజును పదజాలంతో దూషించారు మరియు వంశరక్షణ కోసం తమ శరీరాలను త్యాగం చేసిన వైశ్యులను కొనియాడారు. వైశ్యులు అగ్నిప్రవేశం చేసిన కథ విని రాజభటులు అరుణోదయ కాలపు మహత్తర ఘట్టాన్ని స్మరించుకుని భయంతో వణికిపోతూ తమను తాము మత్తులో నిద్రలో ఉన్న బలహీనులైన మేము స్వామి, ద్రోహులమైన మాకు ఏమవుతుందో అని ఆలోచిస్తూ రాజుకు కథ చెప్పడానికి మెల్లగా వచ్చారు. ఆ కథ విన్న వెంటనే తమ రాజు చనిపోతాడని వారికి తెలియదు. విష్ణువర్ధన రాజు ఆ సమావేశంలో మంత్రులతో, మిత్రులతో, పండితులతో, గాయకులతో, జ్యోతిష్యులతో, సామంత రాజులతో కాసేపు ఆనందంగా మాట్లాడి, అమాత్యులారా, ఈరోజు రాత్రి మూడవ జావా తర్వాత పెళ్లికి బయలుదేరుతాము. అందరికీ ప్రయాణం చేయమని చెప్పండి. తెల్లవారుజామున జరగబోయే వివాహానికి యువరాజు రాజరాజ నరేంద్రుడు సకల రథో గజ తురగ పదాతిలతో కూడి చతురంగ బలాన్ని సైన్యంతో ముందు పోనివ్వండి. రాజా నరేంద్రుడు సకల సన్నాహంతో ఇప్పుడే పోవాలి. పోయి వివాహం కోసం వైశ్యులకు అవసరం చేయాలి. విద్వాంసులు, కవులు, గాయకులు, కీర్తనలు చేసేవారు, కవులు, నాట్యకారులు, వేశ్యలు ఉంపుడుగత్తెలు ముందుకు సాగిపోనివ్వండి. వారందరూ నగరం బయట విడిది పెట్టనివ్వండి. రాత్రి తర్వాత ఈ పట్టణంలో గస్తీ తిరుగుతున్న వారు ఉదయాన్నే పెనుగొండకు వెళ్ళమనండి. వెంటనే నా శత్రుమర్దన అనే ఏనుగును ఇప్పుడే అలంకరించండి. ఇలా మాట్లాడిన రాజు మాటలు విని భృత్యులు సక్రమంగా అన్ని పనులు చేశారు. యువరాజు నరేంద్ర భూపతి తన తండ్రి శాసనాన్ని తలపై ధరించి తన స్నేహితులు మరియు చతురంగ బలగాలతో ముందుగా బయలుదేరాడు. తన కుమారుడిని పంపి మన్మథబాణం చిత్తుడై మృత్యుచే ప్రేరితుడై సుందర కాంతాలతో కలిసి అంతఃపురంలోకి ప్రవేశించాడు. జై వాసవి, జయ జయ వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం 44వ అధ్యాయం సమాప్తం. మరలా 45వ అధ్యాయంలో కలుద్దాం.